హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను వైట్ హెయిర్కి సొల్యూషన్ చెప్తానండి. ఇది 100% ఎఫెక్టివ్గా పనిచేస్తుందన్నమాట. ఈ మధ్య చాలామంది చూసినట్లయితే చిన్న వయసులోనే whitehair వచ్చేస్తూ ఉంటుంది. చాలామందికి whitehair ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటారు. ఇంకా కెమికల్స్ డైలు అలాంటివి వాడాలంటే స్కిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది, హెయిర్ లాస్ అవుతుందన్న భయంతో చాలామంది అయితే సఫర్ అవుతూ ఉంటారనమాట. ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే న్యాచురల్ రెమెడీ అండి. మీరు కనుక ఒక 3-4 మంత్స్ ఇలా కంటిన్యూ చేశారనుకోండి, మీకు మీ whitehair అనేది పోయి న్యాచురల్గా నార్మల్ బ్లాక్ కలర్లోకి అయితే మారుతాయి అన్నమాట. అప్పుడప్పుడే whitehair స్టార్ట్ అవుతున్న వాళ్ళకైతే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఇందుకోసం నేను మెంతులు తీసుకుంటున్నాను. మెంతులు అనేవి మన హెయిర్కి చాలా మంచిదన్నమాట. మన హెయిర్ లోపల ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, చుండ్రున్నా కూడా పోగొట్టేస్తాయి, హెయిర్ గ్రోత్ని ప్రమోట్ చేస్తుంది. అలాగే ఇంకోటి వచ్చేసి కలంజీ సీడ్స్ అనమాట. నల్ల నువ్వులు అంటాము. కలంజీ సీడ్స్ అంటే మనకు అన్ని సూపర్ మార్కెట్లో ఈజీగా దొరికిపోతుంది. ఇది కొంచెం ఘాటు వాసన ఉంటుందన్నమాట. ఇది వైట్ హెయిర్ని నల్లగా మార్చడంలో చాలా బాగా తోడ్పడుతుంది. అలాగే హెయిర్ పెరుగుదలను కూడా ప్రోత్సహిస్తుంది అనమాట. హెయిర్ లాస్ కూడా తగ్గించేస్తుంది. ఇంకా ఒక మూడో ఇంగ్రీడియంట్ వచ్చేసి ఏంటి అంటే ఆవాలండి. మనం వంటల్లో వాడుతూ ఉంటాం కదా ఆవాలు. ఈ మూడు ఇంగ్రీడియంట్స్ మనము బాగా రోస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మెంతుల్ని బాగా నల్లగా అయ్యేంత వరకు ఉంచి తర్వాత మీరు కలోంజీ సీడ్స్ ఆవాలు వేయండి. ఫస్ట్ మీరు అన్నీ వేసారనుకోండి, ఆవాలు తొందరగా వేగిపోతాయి, మిగతావి మెంతులు వేగడానికి టైం పడుతుంది కదా. ఇప్పుడు కాస్త చిటపట్లాడుతుంటాయి కాబట్టి నేను కొంచెం మూత పెట్టాను. ఈ విధంగా నల్లగా మొత్తం బ్లాక్ అయిపోవాలి బొగ్గులాగా. వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మంచిగా పేస్ట్ అయితే చేయాలన్నమాట. చూసారా ఎంత నల్లగా అయిపోయాయో. ఈ విధంగా మొత్తం నల్లగా అయిపోవాలి. ఇప్పుడు నేను ఫైన్ మెత్తటి పేస్ట్ లాగా చేస్తున్నాను, గరక అనేది లేకుండా మెత్తటి పౌడర్ లాగా చేయాలి. ఇప్పుడు మీరు దీన్ని ఒక డబ్బాలో పెట్టేసి స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కోకోనట్ ఆయిల్లో కలుపుకునేసి మనం హెయిర్కి అప్లై చేయాలి. నైట్ అలా పెట్టుకునేసి నైట్ అంతా ఉంచుకొని మార్నింగ్ మీరు వాష్ చేసేసుకోండి హెయిర్ని. ఇలా చేస్తూ ఉంటే మీకు ఖచ్చితంగా మీ whitehair అనేది నలుపు కలర్లోకి మారిపోతుందన్నమాట. లైట్గా whitehair ఉన్న వాళ్ళు, అలాగే అప్పుడప్పుడు whitehair స్టార్ట్ అవుతుందన్న వాళ్ళకైతే చాలా బాగా 100% అయితే యూజ్ అవుతుందండి. ఇక్కడ నేను మీరు నా హెయిర్కి పెట్టి చూపించడానికైతే కొంచెం తీసుకుంటున్నాను. నాకైతే ప్రస్తుతానికి whitehair లేదు, కాకపోతే రాకుండా ఉండడానికైనా హెయిర్కైనా కూడా మంచిది కాబట్టి నేను వీక్లీ వన్స్ అయితే ఇలా పెట్టుకుంటూ ఉంటానన్నమాట, హెయిర్ బాగుంటుందనేసి. సో ఇక్కడ బాగా కలుపుతున్నాను. నేను ఒక వన్ హ్యాండ్లో ఫోన్ పట్టుకున్నాను అనమాట, అందుకని వన్ హ్యాండ్తోనే కలుపుతున్నాను. ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు హెయిర్కి అయితే అప్లై చేయాలి. నేను అప్లై మొత్తం స్కాల్ఫ్కి, మొత్తం మాడుకి అనమాట, మాడుకి హెయిర్కి బాగా పూయాలన్నమాట. ఇప్పుడు నేను మీకు నా హెయిర్కి పెట్టి మీకు చూపిస్తాను. ఇప్పుడైతే నేను తీసుకున్నాను కదా బౌల్లోకి, అది నేను నా హెయిర్కి అప్లై చేస్తున్నాను. నేను రీసెంట్గా హెయిర్ కట్ అయితే చేయించాను అనమాట. కొంచెం నాకు ట్యాంగిల్ చిక్కులు ఎక్కువ పడతాయి కర్లీ హెయిర్, అందుకనేసి ఒత్తుగా ఉండాలనేసి నేను అలా కట్ చేస్తూ ఉంటాను. సో ఇప్పుడైతే నేను దీన్ని మొత్తం హెయిర్కి ఈ విధంగా స్కాల్ఫ్కి హెయిర్కి అంటేలాగా బాగా ఈ విధంగా అప్లై చేసుకోవాలి. మీరు కంటిన్యూ వారంలో కనీసం 3 సార్లు చేయండి. ఒక 3 నెలల పాటు చేస్తే మీకు ఆ డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుందన్నమాట. చాలా వరకు బయట డైలలో ఏంటంటే అమోనియా ఉంటుంది కాబట్టి చాలామందికి హెయిర్ లాస్ అవుతూ ఉంటుందన్నమాట. హెయిర్ రాలిపోవడం, ఎలర్జీ రావడం, దురద పెట్టడం ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలాంటి న్యాచురల్ రెమెడీస్ వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండదు. మీరు నార్మల్గా అయినా బయటికి వెళ్ళేటప్పుడు జస్ట్ ఇలా ఇలా అప్లై చేసేసుకొని కూడా మీరు వెళ్ళిపోవచ్చు, నల్లగా అంటే బాగా తెల్లగా ఎంటికలు ఉన్న వాళ్ళకి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.